చిట్టి కోసం కొనిచ్చా. సరే కానీ బొరుగులు మసాలా ఎలా ఉంది?
Super super super. నవీన ఏం చేస్తున్నావు?
మరమరాలు అంటారు కదా, వీటితో స్నాక్స్ చేస్తున్నా. బొరుగులు మనం లైట్గా దోరగా వేయించుకుందాం. లైట్గా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నా. ఒక గుప్పుడు పల్లీలు.
ఓకే, వేపుకుందామా?
మరమరాలు గిన్నెలోనే ఇవి కూడా వేసేసుకుందాం. ఇవి కార్న్ చిప్స్, ఇవి కూడా ఈ గిన్నెలోకి
మరమరాలు గిన్నెలేక
పల్లీలు కార్న్ చిప్స్ వేసాం కదా, ఇప్పుడు కొన్ని పుట్నాలు.
ఇవేంటి?
ఇవి పెద్ద ఉల్లిపాయ సన్నగా తరుక్కున్నా, అలాగే ఒక పెద్ద టమోటా, అలాగే సన్నగా తరుక్కున్న కొత్తిమీర, కొంచెం క్యారెట్ తురుము, ఒక లెమన్, ఇవన్నీ కూడా దీంట్లో వేసేసుకుందాం. లెమన్ ఇలా ఒకటి పిండుకోవాలి బాబా, చాలా బాగుంటుంది, మంచి స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు ఒక చిటికెడు జీరా పౌడర్, ఇప్పుడు కొంచెం సాల్ట్ సరిపడా, కొంచెం కారం. ఇప్పుడు మనము ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాం. మంచి వాసన వస్తుంది. కొత్తిమీర, లెమన్, టమోటా, నిమ్మకాయ పిండితే మంచి స్మెల్ వస్తుంది. బాగా బొరుగులు మసాలా రెడీ. ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటాయి.
హలో హాయ్ అండి. ఈరోజు మా ఆవిడ బొరుగుల మసాలా తయారు చేసింది. ఏంటి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తా.
బావా, ఆ చిట్టి కొనిచ్చావు, నీకు కాదు, చిట్టి కోసం కొనిచ్చా. సరే కానీ బొరుగులు మసాలా ఎలా ఉంది?
Super super super.
అది మా చిట్టిది, మేము తీసుకున్నారండి. అలాగే ఈవినింగ్ పూట స్నాక్స్ లాగా ఈ బొరుగులు మసాలా చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. బాగున్నాయా? చాలా బాగుంటాయి. మరమరాలు ఇంట్లో ఉంటాయి కదా, అందరు ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.